నా ప్రియ సత్యాన్వేషకులారా, ఇంతకుముందు వీడియోలో మనము ఓంకారమును గురించి సత్యవేద గ్రంథములలో ఏమని వ్రాయబడి ఉన్నదో కొన్ని విషయములను మనము తెలుసుకున్నాము. మరి ఈ యొక్క వీడియోలో కూడా ఓంకారమే శబ్దరూపి అని, ఓంకారమే సత్యమని, ఓంకారమే సత్య అవతారం కాబట్టి ఆ ఓంకార స్వరూపమైనటువంటి ఆ పరమాత్మని గూర్చి ఓంకారం అనగా ఓం అనగా శబ్దము, ఈ శబ్దస్వరూపమైనటువంటి ఆ పరమాత్మను గురించి సత్య వేద గ్రంథములలో ఏమని వ్రాయబడి ఉన్నదో కొన్ని విషయములను మనము తెలుసుకుందాం. ఓంకారం, ఓం అనగా ఏయుఎం అనే పురాతన సంస్కృత నామం నుండి దీని అర్థం విశ్వం స్పష్టంగా కనిపించినటువంటి ఆదిమ శబ్దం. ఈ యొక్క శబ్దము ఓంకి కుదించబడింది. ఓం అంటే ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఓం అనే పదాన్ని హిందూ గ్రంథము సృష్టి యొక్క ఆదిమ ధ్వనిగా నిర్వచించింది. ఇది విశ్వం యొక్క అసలు కంపనం. వేదాలలో ఓంకారం అంటే ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రణవ లేదా ఓంకారం అనేది వేద శ్లోకాల్లో కనిపించే ప్రధాన కంపనం మరియు ఓంకారాన్ని భగవంతుని ధ్వని రూపంగా పరిగణిస్తారు. ఓంకారం నుంచి అన్ని వేద స్తోత్రాలు ఉద్భవించాయి మరియు ఈ యొక్క ఓంకార శబ్దం నుంచి ప్రపంచం కూడా ఉద్భవించింది. ఓం అనేది విశ్వం యొక్క శబ్దం. దీనిని విశ్వం యొక్క మొదటి ధ్వని అని కూడా పిలుస్తారు. ఈ ఓం లేదా ఓంకారం అనేది దేవుని స్వరూపముగా చెప్పబడుతుంది. అకార, ఉకార, మకార శబ్దాలతో ఏర్పడింది ఈ ఓంకారము. ఓంకారము శబ్దాలలో మొదటిది.
పరమాత్మకు శబ్దరూప ప్రతీక. దీనికి నాలుగు పాదాలున్నాయి. అకారము జాగ్రత్త అవస్థకు, ఉకారము స్వప్నావస్థకు, మకారము సుసుప్తావస్థకు శబ్దరూప ప్రతీకకు సాదృశ్యములు. వాటికి అతీతమైనటువంటి తుర్యావస్థకు ప్రతీక శబ్దరూపమైనటువంటి ఓంకారం. దాన్ని గ్రహించిన వాడు తనను పరమాత్మతో ఏకం చేసుకోగలడు. ఏకాక్షర మంత్రము, సృష్టి ఉత్పత్తి ప్రక్రియ ఇదంతా కూడా శబ్దంతో పాటు జరిగింది. ప్రథమ శబ్దము ఉత్పన్నం జరిగింది. ఆ మూలత కనుకే సంకేతము ఓం అని చెప్పబడింది. మాండిక్యోపనిషత్తులో ఇలా చెప్పబడింది: ఓమిత్యేతదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వమోజ్ఞాన ఏవ యాచ్యాన్య త్రికాలాతీతం తదప్యోంకార ఏవ. అనగా దాని యొక్క అర్థం ఏమిటంటే, ఓం అనేది అక్షరం, అవినాశ స్వరూపం. ఈ సంపూర్ణ జగత్తు అంతా కూడా ఓం యొక్క ఉపవాక్యమే. ఏది గడిచిపోయిందో, ఏది ప్రస్తుతము ఉన్నదో, ఏది జరగనున్నదో, ఈ సమస్త జగత్తు అంతా కూడా ఓంకారమే అయి ఉన్నది. అట్లే పైన చెప్పినటువంటి త్రికాలమునకు అతి అతీతమైనటువంటి అన్యతత్వ ఏదైతే ఉన్నదో అది కూడా ఓంకారమే. ఈ ప్రథమ నాదమే భిన్న రూపాలలో సృష్టి యందు అభివ్యక్తమగును. అదే మానవునిలో వాణి రూపములో అవ్యక్తమవుతున్నది. సత్యవేద గ్రంథములందలి యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనములలో ఈ విధంగా వ్రాయబడినది: ఆదియందు దేవు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆదిన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఈ విశ్వాన్ని చేసినప్పుడు వాక్కు అంతకు ముందు నుంచే ఉన్నాడు. ఆరంభం ఉంది కానీ వాక్కు శాశ్వతుడు. అన్నింటినీ సృష్టించిన వాడితో సంపూర్ణ ఐక్యత ఉన్నవాడు.
తరువాత వస్తున్న వచనాలు ముఖ్యంగా పద్నాలుగవ వచనంలో వాక్కు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని స్పష్టం చేస్తున్నాయి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. సత్యవేద గ్రంథమైనటువంటి యో మొదటి యో యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో ఈ విధముగా రాయబడి ఉన్నది. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటేమో, కన్నులారా ఏది చూచితేమో, ఏది నిదానించి కనుగొంటేమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము అని రాయబడి ఉన్నది. జీవవాక్కు జీవవాక్కు అనగా క్రీస్తే ఆ వాక్కు. మానవాళికి దేవుని సంపూర్ణమైనటువంటి దివ్యవార్త ప్రకాశము, సత్యప్రకాశము ఆయనే. ఆయనే శాశ్వత దైవం. దీనికి లేఖనాధారములు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము, ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ప్రజలకు శాశ్వత జీవం తేవాలనే ఆయన వచ్చాడు. ఆయన పలికినటువంటి పలుకులు కూడా జీవమే. ఆయన శుభార్త ఆధ్యాత్మిక జీవాన్ని కలిగిస్తున్నది. కీర్తనలము ముప్పై మూడు ఆరవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను అని వ్రాయబడి ఉన్నది. శాస్త్రవేత్తలు వేదాంతుల ఊహాగానాలన్నింటినీ కలిపి చూసినా ఈ విశ్వం పుట్టుక గురించి ఈ ఒక్క వచనములో ఉన్నటువంటి సత్యానికి ఏది కూడా సాటి రావు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేరు పెట్టి పిలిచినవాడే కదా. తన అధిక శక్తి చేతను తనకు కలిగియున్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటే అయినను విడిచిపెట్టడు.
దేవుని సృష్టిని మానవులు ఆలోచనాపూర్వకంగా చూచి అది చెప్పే సందేశాన్ని వినాలని దేవుడు కోరుతున్నాడు. వారు అలా చేస్తే జీవితం పట్ల వారి మనస్తత్వం అంతటిని అది మార్చివేసి దేవుని చెంతకు వెళ్ళే దారిలో వారిని పెట్టగలదు. మనందరితోనూ దేవుడి మాటలు చెబుతున్నాడు. నక్షత్రాల కేసు ఒకసారి చూడండి, మనసు పెట్టి ఆలోచించండి. ప్రతి దానికి మన నక్షత్ర వీధిలో కంటికి కనిపించే నక్షత్రాలు కొన్ని వేలు మాత్రమే ఉన్నా సరే అందులో అనేక కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఇలాంటి నక్షత్ర వీధులు అనేక కోట్ల కొద్దీ ఉన్నాయి. వాటన్నిటినీ దేవుడే చేశాడు. అవన్నీ ఆయనకు తెలుసు. వాటన్నిటినీ నిలిపి ఉంచేది కూడా ఆయనే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమై ఉన్నవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడు పదార్థముల చేత నిర్మించబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుచున్నాము. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఓంకారమే శబ్దమని, ఓంకారమే సత్యం, ఓంకారమే సత్య అవతారమని, ఓంకారమును గూర్చి శబ్దమును గూర్చి వేద గ్రంథముని అందలి కొన్ని వాక్యములను మనము తెలుసుకున్నాము. ఇంకా అనేక విషయములను తెలుసుకుందాము. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.